Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు తక్కువ టైంలో కూడా ఈ స్వీట్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఏదైనా స్వీట్ చేసేటప్పుడు దాంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ అలానే కొంచెం నెయ్యిని కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ గోధుమ పిండికి నెయ్యి మొత్తం పట్టేలాగా పట్టించుకోవాలండి. చూడండి, మనం ఇలా ఉండలా చుడితే ఉండవ్వాలి, దాన్ని పొడి చేస్తే మళ్ళీ పొడి పొడిగా అవ్వాలన్నమాట. అంత అంతవరకు అయితే నెయ్యిని వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని రెగ్యులర్గా చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా అయితే అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. అంతసేపు ఇంతసేపు అని ఏం లేదండి, నెక్స్ట్ ప్రాసెస్ అయ్యే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు పల్లీలండి, వేరుశనగ పలుకులు అంటాం కదా, వాటిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ఫ్రై ప్యాన్లో హాఫ్ కప్ వరకు వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకొని ఒక్క రెండు సెకండ్ల పాటు డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చే పక్కన పెట్టేసుకున్నానండి వేరుశనగపప్పు కూడాను. ఇప్పుడు వేరొక పాన్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్ కంటే ఎక్కువగా బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ అయితే వేసాను. వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని బెల్లం అంతా కరిగింది కదా. కరిగిన తర్వాత ఇలా ఒక మరుగొచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం వాటర్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న పల్లీల పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు పల్లీలు వేసుకున్నాను కదా, మనం డ్రై రోస్ట్ చేసుకున్న వేపిన శనగపప్పును కూడా వేసేసుకొని ఒక రెండు యాలకులు వేసుకుంటున్నానండి. మనం బెల్లం పాకంలో కూడా యాలకులు వేసుకోలేదు కాబట్టి ఇక్కడైతే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. వీటిని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు ఇంకా వేపిన శనగపప్పు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం ఇంకా అలానే డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ లేనట్టయితే మీరు పచ్చి కొబ్బరిని తురుముకొని కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కన్నా డ్రై కోకోనట్ పౌడర్ అయితే మనకి ఇలా పొడి పొడిలా అయితే వస్తుందండి. ఈ పౌడర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ పౌడర్ ఇలా ఉట్నొట్టును కూడా తినేస్తారండి పిల్లలైతే, చాలా టేస్టీగా ఉంటుంది, బెల్లం యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండి అయితే చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో చూస్తుంటే అర్థమవుతుంది కదా. దీంట్లో నుంచి కొంచెం కొంచెం ఉండలు తీసుకొని మనం బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఐదు వరకు పిండి పిండి ఉండలు అయితే అయ్యాయండి. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం పొడి పిండి వేసుకుంటూ రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకోవాలండి. కొంచెం కొంచెం పొడి పిండిని వేసుకుంటూ చపాతీని అయితే వత్తేసుకున్నానండి. మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం పూరీలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. మీరు కావాలి అంటే డీప్ ఫ్రై కోసం ఎక్కువ ఆయిల్ పెట్టుకొని రెగ్యులర్ పూరి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చాలా తక్కువ ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోలేదు. తక్కువ ఆయిల్లోనే నేను ఈ పూరీలను అయితే అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దాన్ని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకున్నాను. టర్న్ చేసేసుకొని ఆయిల్ మొత్తం ఈ ప్యాన్లోకి వచ్చేసేలాగా పెట్టుకొని పూరీని అయితే పైకి తీసేసుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ మొత్తం ఇలా కారిపోయేలాగా మనం గరిటెని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ మొత్తం వచ్చేస్తుందండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా పూరీలను కూడా సింపుల్గా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకున్నానండి. డీప్ ఫ్రై చేసేసుకున్నాను. మొత్తం పూరీలన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నానండి. ఒకవేళ మీకు ఫ్రై ఇష్టం లేదనుకుంటే రెగ్యులర్ చపాతీ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం ఇందాక బెల్లం వాటర్ అయితే ప్రిపేర్ చేసాం కదా, ఆ బెల్లం వాటర్లో అయితే డిప్ చేసుకోవాలండి పూరీలను. పూరీలు కావాలంటే పూరీలు చేసుకోవచ్చు, లేదు అంటే చపాతీలైనా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో మనం చేసుకున్న పూరీని అయితే ఇలా డిప్ చేసుకుంటే సరిపోతుందండి. చేసుకొని పాకం కొంచెం కిందకు వచ్చేలాగా పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా మొత్తం అన్నింటిని కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, మొత్తం అన్నింటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుట్నాల పప్పు, పల్లీలు, బెల్లం, కొబ్బరి పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది మనం తింటుంటే మంచిగా భలే తగులుతూ ఉంటుందండి. ఆ పౌడర్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది. మనం ఆల్రెడీ బెల్లం యాడ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుందండి టేస్ట్.
దాన్ని ఇలా ఈ విధంగా రోల్ చేసుకుంటున్నానండి నేను. మీరు కావాలనుకుంటే ఒక ఒకే మడత కింద మడత పెట్టేసుకొని కూడా తినేయచ్చండి. నేనైతే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారని ఈ విధంగా రోల్ చేశానండి. మీరు ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలు తింటానంటే అలా ఒక్కొక్క స్పూన్ ఇవ్వచ్చు, లేదు అనుకుంటే ఇంట్లో ఎప్పుడైనా పూరి ప్రిపేర్ చేసినప్పుడు వాటి మధ్యలో ఈ పౌడర్ని వేసి కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మరి ఈ పూరీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel.